కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు.
దానం మనం దానం చేయాలన్నా పరమాత్మ అనుగ్రహం కావాలి. అందువల్ల నేనని అహంకారం విడిచిపెట్టాలి ముందు. నేను కాదాయా, నువ్వు మహానుభావ పరమాత్మ, ఇవాళ ఈ దర్శనానికి వచ్చానంటే కారణం నువ్వు తీసుకొచ్చావు నన్ను అని చెప్పి జ్ఞప్తిలో ఉంచుకోవాలి. నేను నేను నేనని చెప్పి అహంకారం వదిలేయమని చెప్పారు. నేను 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 అన్నవాడు ఎప్పుడైనా సరే కొంచెం పరమాత్మ అనుగ్రహానికి దూరంగా జరిగిపోతూ ఉంటాడట. అందువల్ల నేను అనకూడదు, నేను కాదు స్వామి నువ్వు అనాలి. నేను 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 అని అహంకరించిన వాడు ఒకానొక రోజు శరీరం విడిచిపెడతాడు. ఇది మత్స్యలోకం. మనకి పుట్టిన తేదీ ఉంటుంది, వెళ్ళిపోయే తేదీ ఉంటుంది. శరీరం విడిచిపెట్టిన తర్వాత అతడు ఎద్దుగా పుడతాడట. ఎద్దుగా పుట్టి ఆ ఎద్దు యొక్క యజమాని ఎద్దుగా పుడితే ఎద్దు యొక్క యజమాని బండికి కట్టి తోలుతూ ఉంటాడు. ఆ భుజం మీద పుండు పడతట. ఆ పుండును అలా ఒత్తికిలించి కాడి పెడుతూ ఉంటాడు. కాడి పెట్టి బండి తోలుతూ ఉంటాడు. బండి తోలి తోలి లాగి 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 అలసిపోయి కసిపోయి అది కాసేపు పడుకుంటే కాకి వచ్చి ఆ పుండుని కొరికేస్తూ ఉంటది. అలా ఎద్దు పుండు కాకి నిప్ప అంటారు కదా, అలా ఆ పుండు పొడుస్తూ ఉంటది. అక్కడ బండి లాగినప్పుడు కష్టపడింది, పడుకున్నప్పుడు సుఖపడదామంటే కాకి వచ్చి ఆ పుండు పొడిచేస్తూ ఉంటది. అక్కడ సుఖం లేదు, ఇక్కడ సుఖం లేదు. కొన్ని రోజులకి ఆ ఎద్దు కూడా శరీరం విడిచిపెడుతుంది. విడిచిపెట్టిన తర్వాత దాని ఒక తోలు ఎక్కలాగేసి డప్పు కడతారు. డప్పు కట్టి పెద్ద మంట వేసి ఆ మంట దగ్గర డప్పుని ఆర్చి కొడితే ఢమ్ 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 అని మోగుద్దట. అంటే ఢమఢమాగా మోగే డక్క. దానికి ఎద్దు యొక్క నరాలు తీసి ఆ దూదేగేటువంటి ఆయన ఆ మగ్గానికి వేసి కట్టి దూదేగుతూ ఉంటాడట. దూదేగుతుంటే అంటదట ఊహు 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 అంటదట. అంటే డప్పుగా ఉన్నప్పుడు కూడా నేను అంటుంది, కానీ ఈ మగ్గానికి కట్టినప్పుడు ఆ దూదేగుతున్నప్పుడు ఊహు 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 అంటదట. అంటే నేను కాదయా, నువ్వు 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 అంటుంది. ఎవరిని? పరమాత్మని. అంటే అప్పుడు తెలుసుకుంది ఆ జీవి పరమాత్ముడని. అందువల్ల ఎప్పుడు కూడా నేను అనేటువంటి మాట మనం ఎక్కడ కూడా అహంకారంతో మాట్లాడకూడదని చెప్పి మనకి గురువుల మాట. ఎప్పుడైనా సరే పరమాత్మ నీవు అన్నదానం చేయించావు, నువ్వు చేయించావు, గుడికి వచ్చాను, నీ దయ వచ్చాను, తిరుమల తిరుపతి క్షేత్రానికి వెళ్ళాం, స్వామి అనుగ్రహంతో వచ్చాం, ఒక చూడండి మన అరుణాచలానికి వెళ్ళాం, స్వామి అనుగ్రహంతో వచ్చాం. ఇలా మనం అనుకుంటూ ఉంటే స్వామి పొంగిపోతూ ఉంటాడట. అందువల్ల నేనని చెప్పి అన్నా లోపల నేను కాదు నువ్వనేటువంటి మాట జ్ఞప్తిలో ఉండాలి ఎప్పుడు కూడా. నేను కాదు పరమాత్మ, నువ్వు అంతా చేయించేవాడు నువ్వు, చేసేవాడు నువ్వు, అంతా నువ్వే స్వామి అని చెప్పి ఎప్పుడు కూడా స్వామిని జ్ఞప్తిలో ఉంచుకోమన్నారు పెద్దలు. అందువల్ల ఎప్పుడు కూడా మనం అలా జ్ఞప్తిలో ఉండి గుర్తెరిగి జీవించాలి. అలాగే మనకి.